అమెరికా ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏంటి అంటే, సో చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి. యాక్చువల్లీ మేము చాలా బిజీగా ఉన్నాము. సో మాకు twins baby girls 7 month old and Lovik వచ్చేసి 5 year old. వాడు ప్రస్తుతం అయితే సమ్మర్ క్యాంప్కి వెళ్తున్నాడు. అండ్ అమ్మ 1.5 మంత్ బ్యాక్ ఇండియా వెళ్ళిపోయారనమాట. సో ఇంకా చాలా అంటే చాలా బిజీగా ఉంటున్నాము. సో ముగ్గురు చేసే పని ఇద్దరం చేస్తున్నాం అనమాట. అంటే మా హస్బెండ్ కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ చేయకపోతే అస్సలు అవ్వదు. ఇంట్లో కుకింగ్, పిల్లల్ని చూసుకోవడము అండ్ నేను ఆఫీస్ వర్క్ చేసుకోవడము, అంటే అసలు టైమే ఉండట్లేదు. మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఏదో ఒక వర్క్ ఉంటుందన్నమాట. సో ఇంకా మ్యాక్సిమం నైట్ 8:30 9 కల్లాగా పిల్లల్ని ట్విన్స్ని పడుకోబెట్టేస్తున్నాము. ఎందుకంటే మాకు నిద్ర ఉండదు కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళని ఎర్లీగా పడుకోబెడితే మేము కూడా ఎర్లీగా పడుకోవచ్చు కదా. సో ఇంకా మేము అమ్మ ఉన్నప్పుడే బేబీస్ని ఇంట్లో అమ్మతో పాటు ఉంచి నేను మా హస్బెండ్ వచ్చేసి సమ్మర్ వింగ్స్ అని మా ఇంటికి దగ్గరలో ఉంటుంది, అక్కడ Nurseryకి వచ్చామన్నమాట. సో ఆ Nursery ఎలా ఉంటుంది అనేది జస్ట్ మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది అండ్ చాలా పెద్దగా కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్ మొక్కలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇది 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో. సో ఇక్కడ యుఎస్లో అరిజోనాలో అది స్ప్రింగ్ టైం అనమాట. అంటే మొక్కలు అవి పెట్టుకుంటే బాగా పెరుగుతాయి. సో అందరు కొనుక్కోవడానికి వస్తారు. సో ఇవన్నీ వచ్చేసి లావెండర్ మొక్కలు. నేను కొనుక్కుందాం అనుకున్నాను, కానీ నాకు ఎలా పెంచాలి అనేది, ఎలా మెయింటైన్ చేయాలి అనేది తెలీదు. నాకు చాలా ఇష్టం లావెండర్ కలర్ అంటే, అందుకు ట్రై చేశాను. అంటే చూద్దాం తీసుకుందామని, ఎందుకు మళ్ళీ వేస్ట్ చేయడం డబ్బులు అని కొనలేదన్నమాట. సో నేను ఏదో కొంచెం వరకే వీడియో తీసాను, కానీ ఇంకా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి పుదీనాలో ఎన్ని వెరైటీస్ ఉండాలో అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. లైక్ బేసిల్ అంటే తులసి పుదీనా అని, అలా డిఫరెంట్ డిఫరెంట్గా స్పేర్మెంట్ అని, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పుదీనాలు ఉన్నాయి. నేనైతే పుదీనా మొక్క కొనలేదు, ఎందుకంటే ఇది చిన్న కాడ తీసుకొని పెట్టేసిన వచ్చేసింది అనమాట. దీనికోసం మళ్ళీ స్పెషల్గా మొక్క కొనాల్సిన అవసరం లేదు. బట్ పుదీనాతో ప్రాబ్లం ఏంటి అంటే, మనం ఒక్క కాడ పెట్టామంటే మొత్తం ఆ బెడ్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. సో మాకు బ్యాక్ యార్డ్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుందేమో అని చెప్పేసి నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పెట్టాను.
అంటే కుండీలో పెట్టి చూసాను అనమాట. సో కుండీలో పెట్టిన తర్వాత వేర్లన్నీ కుండీలోంచి కిందకి వెళ్ళిపోయినాయి అనమాట. అంటే కుండీని కూడా తన్నేసి లోపల ఎక్కడైతే కుండీ పెడతానో ఆ కుండీ కింద కూడా లోపలికి కూడా వెళ్ళిపోయినాయి, నేలలోకి కూడా వెళ్ళిపోయినాయి అనమాట. సో అందుకని తీసుకోలేదు. కొత్తిమీర అయితే తీసుకున్నాను కానీ అవి ఏమైనాయి అంటే ధనియాల్లా వచ్చేసినాయి అనమాట. అంటే కొత్తిమీర కొత్తిమీరలా పెరగలేదు. సో అవి ఫ్లవర్స్ వచ్చి ధనియాల్లా పెరిగిపోయినాయి. ఇప్పుడు వాటిని ఆ ధనియాల్ని కొత్తిమీరలా ఎలా పెంచాలి అనేది వీడియోస్ చూసి నేర్చుకోవాలన్నమాట. సో నేనైతే బ్రింజాల్ అంటే 2-3 వెరైటీస్ ఆఫ్ బ్రింజాల్స్ ఉంటే అవి and red chillies కాదు సారీ, గ్రీన్ చిల్లీస్ అండ్ ఇంకొచ్చేసి ప్లమ్, గ్రేప్స్ అవన్నీ తీసుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి మల్లెపూ చెట్టు, ఇవి కూడా తీసుకున్నాము. ఇంకా అన్నీ తీసేసుకొని కార్లో ఇలా సర్దేసుకొని వచ్చేసాము. మీకేమో నచ్చితే లైక్.